హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మన రైతు ఉల్లికోడు తన పొలంలో వచ్చిందని చూపిస్తున్నాడు. ఉల్లికోడు అనగా దోమజాతికి చెందిన వాటి తల్లి పురుగులు ఎరుపు రంగులో ఉంటాయి. వీటి పిల్ల పురుగులే కాండంలోకి తొలుచుకొని పోయి అంకురం వద్ద అభివృద్ధి చెందుతాయి. తద్వారా అంకురం అనేది ఉల్లి కాడల్లాగా లేత ఆకుపచ్చటి గొట్టంగా తయారవుతుంది. ఈ గొట్టం చివరన చిన్న ఆకు ఉంటుంది. దీనినే మనం ఉల్లికోడు లేదా రాగి గొట్టాలుగా పిలుస్తారు. ఉల్లికోడు అనేది ప్రధానంగా వర్షాకాలంలో అనగా ఖరీఫ్లో వస్తుంది. వేసంగిలోనూ వస్తుంది. కాకపోతే ఖరీఫ్లో అధిక వర్షపాతం వల్ల వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ ఉల్లికోడు రాకుండా చేయాలంటే ముందుగా మనం విత్తన శుద్ధి చేసుకోవాలి. ఇది నారుమళ్ళలో స్టార్ట్ అయ్యి పొలంలో నాటు వేశాక ముప్పై రోజుల్లో కనిపిస్తుంది. కాబట్టి ఈ ఇల్లుకోడు నివారణకు ముందుగా నాటు వేసే పది రోజుల ముందు కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు నారుమళ్ళలో చల్లుకుంటే ఈ ఉల్లి కోడుని నివారించవచ్చు. అదే పొలంలో కనుక ఉన్నట్లయితే fipronil five percent S C technical కలిగిన మందుని పిచికారీ చేసుకోవాల్సి వస్తుంది. ఇది ఎకరాకి సిక్స్ హండ్రెడ్ ఎంఎల్ చొప్పున పిచికారీ చేసుకున్నట్లయితే మనం ఈ ఉల్లికోడిని నివారించడానికి అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వ్యవసాయానికి సంబంధించిన మరిన్ని వీడియోలు కావాలంటే లైక్ చేసి సబ్స్క్రైబ్.